బీఆర్ఎస్ నేత మల్లారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు దేశానికి స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు ఏళ్లు గడుస్తున్నా పాకిస్తాన్ తో ఇబ్బందులు పడుతూనే ఉన్నామన్నారు ఉగ్రవాదులను అంతం చేయాలని పాకిస్తాన్ ను ప్రపంచ పటంలో లేకుండా చేయాలని ప్రధాని మోదీకి మల్లారెడ్డి విన్నవించారు మన డెబ్ ఐదు సంవత్సరాల మంది బాధ పెడుతున్నారు మనం ఇంకా భరించలేము మనమిగ ఓపిక లేదు మనకు మన సైనికులు మన ఎంతో ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన పెద్ద ఎత్తున సంతానం లోటు తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్నా మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లవు లీడర్లబు మా టీఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదు మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవాన్